బుల్లితెర నటులు shobha shetty yaswanth మా టీవీలో సక్సెస్ఫుల్గా రన్ అయిన కార్తీక దీపం సీరియల్లో కలిసి నటించి ప్రేమలో పడిన విషయం మనందరికీ తెలిసిందే. వీరిద్దరూ గత మూడు సంవత్సరాలుగా ప్రేమలో ఉన్నట్టు తెలుస్తోంది. రీసెంట్గానే వీరి ఎంగేజ్మెంట్ చాలా ఘనంగా జరిగింది. త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నట్టు తెలియజేసిన ఈ జంట పెళ్లి తర్వాత తమ కలిసి ఉండడానికి కొత్త ఇంటిని కొనుక్కున్నారు. ఆ కొత్త ఇంటి గృహప్రవేశం రీసెంట్గానే జరిగింది. ప్రస్తుతం shobha shetty yaswanth తమ కొత్త ఇంటి గృహప్రవేశానికి సంబంధించిన ఒక ఎక్స్క్లూజివ్ వీడియోని తమ యూట్యూబ్ ఛానల్ ద్వారా ఫ్యాన్స్తో షేర్ చేసుకున్నారు. అయితే తమ కలల ఇంటి గృహప్రవేశంలో shobha shetty పూజలో కనిపించకపోవడంతో కొంతమంది ఫ్యాన్స్ అడిగారట. దానికి యశ్వంత్ అలాగే shobha shetty ఎమోషనల్ అవుతూ క్లారిటీ ఇచ్చారు. ఏమిటంటే గృహప్రవేశం మధ్య సమయంలో శోభా శెట్టికి పీరియడ్స్ రావడంతో తను ఆ గృహప్రవేశ పూజలో పాల్గొనలేదట. ఈ వీడియోలో shobha shetty యశ్వంత్ల గృహప్రవేశానికి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని మీరు చూసేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో చెప్పండి. అంతేకాదు, ఈ గృహప్రవేశంలో మన బిగ్ బాస్ సెలబ్రిటీస్ కూడా సందడి చేశారు.